హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను రాజేష్ గౌడ్, గోపాలమిత్ర. మన వీడియోలో చూపిస్తున్నది గేదె. ఈ గేదెకు ఎర్రిలేసింది అంటే ర్యాబిస్. దీనికి వైద్య చరిత్రలోనే ట్రీట్మెంట్ లేదు. చూడండి ఎట్లా మీదకి వస్తుందో. దాని లక్షణాలు ఎట్లుంటాయంటే మనుషుల మీదకి పొడవడానికి రావడం, సొల్లు గారడం, రెండు కొమ్ముల మధ్యన చెట్టుకేసి గుద్దుకోవడం, ఆ బెరడునే తెలుస్తుంది. కట్టె పట్టుకొని మీది పోయినా కూడా మీది కురికి వస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా రైతులు అనుమానం వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా వ్యాక్సిన్ చేసుకోవడమే హై దానికి వైద్యం. అంతకు మించి అయితే దానికి ఏం లేదు. ఏమన్నా అంటే ఎర్రిలేసిన కుక్కలు పశువులను కరిచినప్పుడు మాత్రం ఖచ్చితంగా హై పశు వైద్యాధికారులు సూచించిన విధంగా మాత్రం అయితే కంపల్సరీ వ్యాక్సిన్ వేయాల్సి పోవాలి. లేదంటే ఇటువంటి సందర్భాలు ఏర్పడతాయి. రైతు వాస్తవానికి ఏంటంటే చూసుకోలే అది కరిచినప్పుడు, కానీ ఇప్పుడు ఏమైంది, అది దానికి ఎర్రలేసింది. దాన్ని గుర్తుంచుకోవాలి. పశువులకు వచ్చే అతి ప్రమాదకరమైన జబ్బు ఇది. వచ్చిన తర్వాత ఏం చేయలేం దానికి. అంటే అంటే మన మనుషులకు కూడా లేదు వైద్యం చేయడానికి, పశువులకు కూడా లేదు. ప్రతి ఒక్కరైతే ర్యాబీస్ పట్ల మాత్రం జాగ్రత్తగా ఉండాలి. లేదా పశు వైద్యాధికారులు సూచిస్తారు, అంటే ప్రతి సంవత్సరం ఒక వ్యాక్సిన్ వేసుకోండి పశువులకు అని. కానీ ఏ రైతు కూడా పట్టించుకోడు కొన్ని సందర్భాలలో. పట్టించుకుంటే కూడా, ఎందుకంటే ఇటువంటి సందర్భాలు ఇప్పుడు, ఎందుకంటే మన మెయిన్గా ఏంటంటే విలేజ్లలో బయటికి పోతుంటాయి మేతకు. అటువంటిప్పుడు అది ఎప్పుడు ఎక్కడ కరిచేది తెలియదు కాబట్టి విలేజ్లలో బయటికి మందలకు పోయే బర్రెలకు మాత్రం కంపల్సరీగా సంవత్సరానికి ఒకసారి మాత్రం అయితే వ్యాక్సిన్ వేసుకుంటే చాలా మంచిది. ఈ యొక్క ర్యాబీస్ గురించి మీరు ఇందులో చూడండి. నా యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ GopalamitraRajeshgoud.